వేసుకున్నాడు అనేది వరకన్నా కన్ఫైన్ అవ్వండి, లేదా రాయి దెబ్బ అనేటువంటిది ఏముంది ఆఫ్టర్ ఆల్ అని అన్నా చెప్పండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఐదు వెర్షన్స్ వాళ్ళ దగ్గరే ఉంటే ఎవడేం చెప్పాలి దానికి?
హ్మ్. ఒక రకంగా ఇందులో ఉత్తరాంధ్ర ఇద్దరి యాత్ర పూర్తయిపోయింది. ఆయన వెళ్లారు. ఆయన ఒక నాలుగు రోజులు ఉన్నారు. ఈయన కూడా వరుసగా మూడు రోజులు ఆహ్, బస్సు యాత్ర చేశారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. ఉత్తరాంధ్ర డెవలప్‌మెంట్‌కి మేము కంఫైన్ అని ఉన్నాం అని ఇద్దరిలో ఎవరు భరోసా కల్కిం కల్పించగలిగారు?
అది ఎవరి వాళ్ళే కల్పిస్తారు, ఎవరి కార్యకర్తల కాళ్ళే, ఎవరి ఓటర్ల కాళ్ళే.
హ్మ్.
ప్రాక్టికల్గా ఇప్పుడు జనానికి ఈ ఉపన్యాసాలు నమ్మేసి ఇది ఉంటే అసలు ఈ సంక్షేమ పథకం ఇంటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకనాడు నాయకుల ఆలోచన తీరు ఎట్లా ఉండేదంటే పబ్లిక్ది కూడా ఎన్నికల టైంలో మన ఏరియాకి ఏదైనా పని చేయించుకుందాం, రోడ్డు వేయించుకోవడం, కాలువ వేయించుకోవడం, డ్రైనేజ్ ఈ ముందు అడుగుదాం, ఎమ్మెల్యే చేస్తే ఓకే, చేయకపోతే ఇది చేస్తానంటే ప్రతిపక్షం వేద్దాం, ఇట్లా ఉండేది.
హ్మ్.
ఆ దశలు దాటిపోయినాయి. ఇప్పుడు ఆ ఏరియాకి రోడ్డు పడ్డా సరే నాకేమి ఇచ్చావంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పని జరిగితే ఓటేస్తారంటే ఇళ్ళు ఇచ్చినందుకు మోడీకే ఓటేయాలి, రైతులకు భరోసా రైతు భరోసా డబ్బులు ఇచ్చినందుకు మోడీకే వెయ్యాలి, అదే పిఎం కిసాన్ యోజన అని ఇస్తున్నందుకు, లేదంటే కనుక బియ్యం ఫ్రీగా ఇస్తున్నందుకు మోడీకే ఓటేయాలా, రోడ్లు వేస్తున్నందుకు మోడీకే ఓటేయాలి, మరుగుదొడ్డి కట్టించినందుకు మోడీకే ఓటేయాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ మోడీకే వేయాలి కదా, ఇంకెవరికి వేస్తారు అసలు ఓట్లు లెక్క ప్రకారం అయితే?
అలా అనుకుంటే ఇంక ప్రాంతీయ పార్టీలు మూసుకోవాలి మరింక.
అంతే కదా మరి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా కదంటున్నామా, అబ్బే మావాడికి సాధించి తెచ్చాడు అంటాం.
హ్మ్.
ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు చంద్రబాబు నాయుడు చెప్పుకుంటున్నారు ఇప్పుడు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరు డ్వాక్రా గ్రూపులు?
హ్మ్.
ఆ పథకం ఎవరిది?
అవును.
కేంద్ర ప్రభుత్వం పథకం.
హ్మ్. హ్మ్.
ఎవరి హయాంలో ప్రారంభమైంది? పివి నరసింహారావు టైంలో అనుకున్నారు, ఆచరణలోకి తీసుకొచ్చింది అటల్ బిహారీ వాజ్పేయి.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేసుకొచ్చింది ఈయన. ప్రతి రాష్ట్రంలో కూడా ఉంది అది, ప్రతి రాష్ట్రంలో ఉంది అది.
అవును. హ్మ్.
కానీ నేనే దానికి ఆద్యుడని చెప్తారు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
మీడియా ద్వారా అవునవును ఆయనే లేకపోతే అసలు డ్వాక్రా సంఘాలు ఉంటాయి అంటారు. మరి అదే డ్వాక్రా సంఘాలు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు నొడగొట్టినాయిగా రెండు వేల నాలుగులో.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి